కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు మీ వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు స్తోత్రాలు. ఈరోజు చాలామంది పాత సంవత్సరం వెళ్ళిపోయాది, నూతన సంవత్సరం వచ్చేదని చాలా సంబరపడుతూ ఉంటారు. మా ప్రియ పరలోకపు నాయన, మనిషి జీవితంలో దినములు మారితే ప్రయోజనం లేదని, మారాల్సింది మనిషి అని తెలుసుకోవటానికి సహాయం చేయండి ప్రభా. నీ కృపగల హస్తము ప్రతి బిడ్డ మీద ఉంచి నడిపించండి. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ ప్రతి వారి మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. అపాత్రులమైనటువంటి మా పట్ల మీరెంతో దయ చూపెట్టి ఎంతో సహాయం చేస్తున్నారు తండ్రి. మేము లోబడని వారమైన, కృతజ్ఞత లేని వారమైన గత ఏడాదంతా కూడా మాకు ఉపకారం చేస్తూ వచ్చారు, సహకారం చేస్తూ సహాయం చేస్తూ వచ్చారు తండ్రి. ఈ ఏడాది కూడా నీ చిత్తమైతే ప్రతి వారికి మీరు తోడుగా ఉండి నడిపించండి. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 1వ తారీఖు 2025వ సంవత్సరం. ప్రియ దైవ జనాంగమా, దేవుని కృపను బట్టి మొదటి సంవత్సరాన దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నావు. వాక్యాన్ని వినటానికి సహాయం చేసిన దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు మన పట్ల కనికరాన్ని చూపెట్టి ఈ 25వ సంవత్సరంలో అడుగుపెట్టుటకు సహాయం చేశాడు. ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురములో 9వ తారీఖు ఉదయం 5 నుండి 12 వరకు 7 గంటల ప్రార్థన ఉంటుంది. రెండవది, మీ ప్రార్థన అవసరతలను దయచేసి పంపండి. మీ కొరకు మానక ప్రార్థన చేస్తాం. రెండవది, 10వ తారీఖు కూడా కృతజ్ఞతా పండుగ అని ఉదయము రాత్రి ప్రత్యేకమైనటువంటి కూడిక ఉంటుంది. దైవజనులు కేపి రాజశేఖర్ గారు బెంగళూరు పట్టణం నుండి వచ్చి వర్తమానము చెప్తారు. తరువాత 11వ తారీఖున ఉదయము దేవుని అద్భుతమైన కృపను బట్టి మరొక గొప్ప కూడిక. ఆ రోజున దైవజనులు మదనపల్లి రాజశేఖర్ గారు వాక్యాన్ని చెప్తారు. దయచేసి అనేక ప్రాంతాల నుండి వచ్చి దేవుని దీవెనలు పొందుకోవాలని నా మనవి. వచ్చే ప్రతి బిడ్డకు భోజనాలు సదుపాయము, ఉండటానికి వసతి, భోజనాలు సమృద్ధిగా ఉంటాయి. దేవుని పిల్లలు ఈ విషయాన్ని గమనించాలి. అయితే ఆ ప్రార్థనా గోపురములో 24 గంటల సేపు ప్రార్థించే ఒక గుంపు దేవుడు అనుగ్రహించాలి. దాని కొరకు కూడా ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. అనేకులకి హృదయపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. దయచేసి రండి. మా ప్రాంతాల్లో ఎడారి ప్రాంతం, దేవుడి ప్రాంతాన్ని ఉజ్జీంపచేయనట్లుగా రండి, కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ మొదటి దినవృత్తాంతాల గ్రంథము 14వ అధ్యాయము 2వ వచనము ఆఖరి భాగాలలో ఇశ్రాయేలీయుల నిమిత్తము ప్రభు చెప్తున్న మాట, తన జనులగు ఇశ్రాయేలీయుల నిమిత్తము యెహోవా అతని రాజ్యమును ఉన్నత స్థితిలోనికి తెచ్చినందున ఆయన తన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా స్థిరపరిచెనని దావీదు గ్రహించాడు. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము ఆలోచించాలి. నేను దేవుని నమ్ముకున్నాను. దేవుని నమ్ముకున్నటువంటి నేను మందిరానికి వెళుతూ ఉన్నాను. మందిరంలో దేవుడు నాకు ఏ పని ఇచ్చాడు? నాకు ప్రభు ఇచ్చిన పనిలో నేను స్థిరపడి ఉన్నానా? ప్రభు నాకిచ్చిన పనిలో అస్థిరుడుగా ఉన్నానా? ఆలోచించాలి. దేవుడు నాకిచ్చిన పనిలో స్థిరముగా ఉంటే ఎంతో గొప్ప దీవెన నీకుంటుంది.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29:15లో ఒక మాట ఉంది. మా పితరులు అందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూనివాస కాలము నీడయంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒకడును లేడు అని చెప్పాడు. ఈ స్థలంలో చెప్పబడినటువంటి ఈ మాట గమనించాలి. ప్రియులారా, దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా మా దేవ, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుతూ ఉన్నాము. ఈ ప్రకారముగా మనస్ఫూర్తిగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు? సమస్తమును నీ వలననే కలిగాది కదా. నీ సర్వ సంపాద్యములో, నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము. దేవుని పిల్లలు ఈ విషయాన్ని గమనించాలి. దావీదు గారు దేవుని ఎదుట ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. దావీదు బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండుటకు యెహోవా ఇట్లు స్తోత్రము చెల్లించును. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవ యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. మాకు తండ్రిగా ఉన్న దేవ యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. నేను దేవుడని చెప్పుకుంటున్నటువంటి ఆయన నిరంతరము స్తోత్రార్హుడు. ఆయన నాకు దేవుడే కాదు, నాకు తండ్రి, నాకు తండ్రి, నేను ఆయన బిడ్డను. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా ఆయనకు బిడ్డలై ఉన్నారు, కుమార్తెలై ఉన్నారు, కుమారులై ఉన్నారు. యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము. మహత్మ్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు ప్రతి ఒక్కటి నీకే చెందాలి. దేవా, రాజ్యమును నీదే, అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. దేవుని కంటే, నేను నమ్ముకున్న నా దేవుని కంటే హెచ్చైన వాడు ప్రపంచంలో ఎవరు లేరు. ఇది వరకు పుట్టినవారు, ఇక పుట్టబోయేవారు, ఇది వరకు దేవుళ్ళు దేవతలు అనబడిన వారు, ఇక రాబోయే దేవుళ్ళు దేవతలు అనబడిన వారు ఎవరు నా ప్రభువు అంత గొప్పవారు లేరు.
ప్రియులారా, గమనించవలసిన విషయం, ఐశ్వర్యము గొప్పతనము ఆయన వలనే కలిగాది. కాబట్టి బలము పరాక్రమము ఆయన దానములు. ఆయన హెచ్చించువాడు, అందరికీ బలమును ఇచ్చువాడు ఆయనే. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభావము గల నీ నామమును కొనియాడుతూ ఉన్నాము. ఈ పరాక్రమము మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను? నా జనులు ఎంత మాత్రపు వారు? సమస్తమును నీ వలననే కలిగను కదా. నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చి ఉన్నాము. దావీదు గారు దేవుని యొక్క గొప్పతనాన్ని గూర్చి మాట్లాడుతూ దేవునికి ఇచ్చు విషయంలో ఇది అంతా మాకు ఇచ్చినదంతా కూడా మీ స్వసంపాద్యం, మాకు ఉన్నదంతా కూడా నీ స్వసంపాద్యం. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ గమనించాలి. మేము దేవుడు మాకు ఇంత ఇచ్చాడు, మాకు అంత ఇచ్చాడు, ఈ కారులు లేకపోతే భవనాలు, బంగారము, భూములు, పొలాలు ఎన్నో మాకు ఇచ్చాడు అంటారు. అదంతా కూడా దేవుని యొక్క స్వసంపాద్యం, దేవుని యొక్క స్వసంపాద్యం. నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము. ఈ రోజున దేవునికి మనం ఇచ్చినటువంటిది ఎంత అంటే కొంత, కొంత, కొంత. దేవునికి మనము అంత ఇచ్చినా కూడా రుణస్థులమే. మనము కొంత ఇస్తున్నాం. అయితే కొంత ఇచ్చిన కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు. కొంత కాదు, దేవునికి అంత ఇచ్చే మనస్సు నాకుండాలి. అంత అంటే దాని అర్థం నా బలము, నా జ్ఞానము, నా తెలివి, నాకున్న సమయము, నాకున్న డబ్బు, నాకున్న ప్రతి ఒక్కటి, నాకున్న తలాంతులు, ప్రతి ఒక్కటి నా దేవునికి నేను సమర్పించుకోవాలి. నాకేదుందో అదంతా కూడా ఆయన స్వసంపాద్యమై ఉంది. మా పితరులు అందరి వలనే మేము నీ సన్నిధిని అతిథులము. ప్రియులారా, గమనించాల్సింది, పరదేశులమునై ఉన్నాం. మనమంతా కూడా దేవుని సన్నిధిలో ఎలాంటి వారమంటే అతిథులు, చుట్టాల్లాంటి వారం.
ఈ భూమి మీదకి వచ్చాం, కొంతకాలం ఉంటాం, తిరిగి మనము ఒక బంధువు మన ఇంటికొచ్చి వెళ్ళిపోయినట్టుగా మనం వెళ్ళిపోతాం. మనము పరదేశులమునై ఉన్నాం. మన దేశం ఇది కాదు. ఇక్కడ మనం పరదేశులు, యాత్రికులం, బాటసారులం. మన పౌరసత్వం పరలోకంలో ఉంది. భూనివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడు కూడా లేడు అని భక్తుడు చెప్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్నంతకాలం అస్థిరమే, స్థిరముగా ఉండేవాడు లేడని. కాబట్టి నేను స్థిరముగా ఉండాలంటే స్థిరముగా ఉన్న దేవుణ్ణి నేను కలిగి ఉండాలి. దేవుని జ్ఞానము మీకు దయచేయునుగాక. ఆమేన్.